Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలపు వేళ వేకునే రీతిగా పరిశుద్ధ ఆదివారంలో ఆయన పాద సముఖంలో నిలబెట్టుకున్న విధానాన్ని బట్టి ఆయన విలువైన పరిశుద్ధ నామమునకు ఘనత ప్రభావములు కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులు, దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనులందరికీ మన రక్షకుడైన యేసయ్య నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మీరంతా బాగుంటారు కదండి, చాలా సంతోషం. రెండు, ఈ దినం కూడా మేము ప్రేమతో నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనుదినము నాతో పాలిభాగస్తులై నన్ను ప్రోత్సహిస్తూ ప్రార్థిస్తున్న మీ అందరినీ ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. మరొకసారి రెండు కలిసి వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందుకుందాం. బైబిల్స్ దగ్గరలో ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన్ని చదివే మాట విని గ్రహించి వాక్యదానంలో పాలుభాగస్తులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 16 వచనం నుండి చదువుతా ఉన్నాను. అందుకు వారు, నీవు మాకు ఆజ్ఞాపించినదంతయు మేము చేసేదము, నీవు మమ్మల్ని ఎక్కడికి పంపుదువో అక్కడికి పోదుము. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మనందరి కొరకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకుందాం. ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతుడు, మీకు వందనాలు. తిరిగి మరొక నూతన ఉదయకాల సమయంలో 9వ మాసం 2వ పరిశుద్ధ దినములో వేకునే రీతిగా నీ పాద సముఖం నిలబడడానికి ధన్యతనిచ్చిన నీ స్తోత్రాలు. ఇది నా ఆశీర్వాదాలు మాపై ఉంచబోతున్నందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలు పాలుభాగస్తులు అవుతుండగా మరింతగా పాలుభాగస్తులు చేసి కార్యక్రమాన్ని మీ నామ ఘనత కొరకు నడిపించి భద్రపరచండి. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం లేరా? చదవనటువంటి మాట బహుశా నేను అనుకుంటున్నాను తెలియని వారు ఎవరు కూడా లేరని. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడిగా నియమితుడైనటువంటి మోషే చనిపోయిన తర్వాత దేవుడు ఆ స్థానంలో యెహోషువను నియమించుకుని ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా తమ తమ ఆ అరణ్య మార్గంలో నడిపిస్తూ నాయకుడిగా మోషేకి అనేక సూచనలు సలహాలు ఇస్తూ ధైర్యపరిచినటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. అయితే ఈరోజు చదివిన మాట ప్రాముఖ్యంగా తనను వెంబడిస్తున్నటువంటి జన సమూహం, తనను అనుసరిస్తున్నటువంటి ఆ ప్రజలు, లేక మోషే తర్వాత నాయకుడు ఎన్నికైనటువంటి యెహోషువ తాను నడిపించబోయేటువంటి ప్రజలు, మరి అక్కడ ఇచ్చినటువంటి సమాధానము ఈరోజు మనకి ఒక మార్గదర్శకంగా ఉండాలనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ భాగం చెప్తున్న మాట ఏంటంటే, సారాంశం ఏంటంటే, యొర్దాను నది దాటిన తర్వాత దానికి సిద్ధపాటు అనేటువంటి సత్యాన్ని ఇక్కడ గమనించాలి మనం.
యెహోషువ ఆ ముందు మాటల్లో చెప్తున్న మాట ఏంటంటే, దేవుని సన్నిధిలో ఆశీర్వాదంలో నిలిచి ఉండాలని చెప్పి ప్రజలకు చాలా గట్టిగా చెప్తున్నాడు. మంచిదే. ఎందుకో తెలుసా? దేవునితో సహవాసం పోగొట్టుకుంటే అది చాలా ప్రమాదం. దేవుని సన్నిధిలో నిలబడకపోతే అది మనలను ప్రమాదంలో నెట్టివేసే అవకాశం కూడా లేకపోలేదు. ఇక్కడ చూడండి, ఒక ధైర్యాన్ని అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇశ్రాయేలు ప్రజలు కనానుకు ఏమండి, ఆ కనానును వశపరుచుకునేటువంటి వైనములో ఆ దిశగా ప్రయాణం చేస్తున్నటువంటి వారి యొక్క ఆ ప్రయాణ విధానము నేటి విశ్వాసులుగా ఉన్నటువంటి మనము నేర్చుకున్న అనేక పాఠాలు ఇందులో ఉన్నాయి. ఆ సమయంలో జరిగినటువంటి సంభవాలు నేటి మన ఆధ్యాత్మిక జీవితానికి పోరాటాలు మరియు సాదృశ్యం విషయాన్ని గమనించాలి. చూడండి, కనాను అనేది దేవుడు వాగ్దానం చేసినటువంటి దేశం. ఇశ్రాయేలు ప్రజలు దేవుడు దానిని వారికి ఇచ్చాడు, ఇచ్చానని పదే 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 వారికి చెబుతూ వచ్చాడు. అంటే అది వారి వారసత్వం. తమ పితరులైనటువంటి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు దేవుడు వాగ్దానం చేశాడు, నీ తరువాత సంతతి వారికి కనాను దేశాన్ని స్వాస్థ్యంగా ఇస్తానని చెప్పి. అటు రీతిగానే వారిని నడిపించడానికి ఐగుప్తు నుండి దేవుడు విడిపించాడు. అది వారి వారసత్వం. దాని మీద వారికి సర్వ హక్కులు ఉన్నట్లుగా దేవుడు చెప్తా ఉన్నాడు. అయితే ఇప్పుడు క్రీస్తులో ఉన్నటువంటి వారికి కూడా దేవుడు ఒక అమూల్యమైనటువంటి దానిని ఇచ్చాడు. అది ఏంటంటే క్రీస్తులో జీవం. దానికి చెందినటువంటి అనేక వాగ్దానాలు మనం రెండవ పేతురు పత్రికలో చూస్తాం. పిల్లల ఉదయకాల సమయంలో మనం గమనించాలి, క్రీస్తులో విశ్వాసులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆధ్యాత్మికమైన వారసత్వం ఉంది. అందుకే దేవుడు మనలను తన కుమారులుగా, కుమార్తెలుగా క్రీస్తు రక్తములో కడగబడిన వారిని ఆయన చెంతకు తీసుకెళ్తున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ వారసత్వాన్ని దానిని స్వాధీనం చేసుకోవడానికి, దానిని అనుభవించడం హక్కు విశ్వాసులుగా నేడు మనకి ఉంది. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. జీవితంలో అన్ని సందర్భాల్లో, అన్ని పరిస్థితుల్లో కూడా ఆత్మ సంబంధమైనటువంటి విషయంలో ఏమంటే శత్రువుల మీద విజయము, అదేవిధంగా దేవుని ఆత్మ యొక్క సంపూర్ణత తదితర దీవెనలు దేవుడు సమృద్ధిగా మనందరికీ ఇచ్చాడు. మీరు స్తోత్రం చెప్పాలి కదా, హల్లెలూయా. కనానును ఇశ్రాయేలీయులకు ఇవ్వడం దేవుని కృప ఏ విధంగా అయిందో అలాగే మనకు కూడా క్రీస్తులో ఏమంటే జీవితాన్ని ఇవ్వడం కూడా ఆ దేవుని యొక్క కృపే. అయితే ఆ వాగ్దాన దేశాన్ని ఎలా స్వతంత్రించుకోవాలి అని అంటే, ఇశ్రాయేలీలు వాగ్దానం చేసినటువంటి దానిని వారు మళ్ళీ స్వాధీనం చేసుకోవాలి. దేవుడు తెచ్చి ఇవ్వడండి, వారే వెళ్ళాలి ప్రయాణం చేసి. తెలుసు కదా, అరణ్యంలో చాలా తక్కువ దినాల్లో ప్రయాణం చేసిన కొన్ని సంవత్సరాలు ప్రయాణం చేసిన అవసరత ఏర్పడింది. కారణం వారి అవిధేయత విషయాన్ని వాక్యం చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తుంది. క్రైస్తవ జీవితంలో విజయం అనేది చాలా మటుకు విశ్వాసముతో దేవుని వాగ్దానాలను నమ్మడం ద్వారా మాత్రమే గమనించాలి ప్రియులారా, సొంతం చేసుకోవడం పైనే ఆధారపడడం. అందుకని మన సొంత తెలివి, మన సొంత జ్ఞానం వల్ల దేవుని వాగ్దానాన్ని ఎప్పుడు కూడా మనం స్వతంత్రించుకోలేం. దేవుడిచ్చే ప్రతిదాన్ని మనుషులకు మనం స్వీకరించాలి. అది సంతోషమైన, బాధ అయినా, కష్టమైన. ఎందుకంటే సంతోషం ఇచ్చారనుకోండి, ఆశీర్వాదాలు నడిపిస్తారు.
పిల్లలు అంతేకాకుండా మనల్ని పరస్పరము ఒకరిపై ఒకరు ఆధారపడిన చేయడానికి వైఫల్యం అనేది మంచిది.
ఒకవేళ బాధ వచ్చిందనుకోండి, దాని వెనక మరింత శ్రేష్ఠ మేలు ఉన్నదనే విషయాన్ని కూడా వాక్యం జ్ఞాపకం చేస్తుంది.
చూడండి, దేవుని నుంచి అనేక విషయాలను విశ్వాసులుగా మనము తీసుకొని వాటి కోసం పోరాడి సొంతం చేసుకుని సహకారం లేకుండా ఉండడానికి అవకాశం.
నాకు ఎవరు తోడవసరం లేదండి, నా అంతటి నేను బ్రతికేస్తున్నాను, నేను అంతటి జీవించేస్తానని అనుకుంటా చాలా సందర్భాలు కానీ ఆధ్యాత్మిక జీవితంలో నీకు తోడు లేకుండా ఆత్మీయ జీవితం ఎదగడానికి సాధన చెప్పి దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఇశ్రాయేలు ప్రజలు చేసినటువంటి సాహసాలన్నిటికీ పునాది ఏంటంటే ఉందనంటే అది వారి నమ్మకమే దేవుని మీద.
ఎందుకంటే ఒకరి మీద ఒకరు ఆధారపడడానికి పూర్తిగా విఫలమైపోకుండా, ఏమండి, మనము ఒంటరిగా ఏ పని చేయజాలమని చేయలేమని తెలిసి ఒకరికి ఒకరు మరొకరు సహాయం అవసరమని మనం ఎన్నడూ కూడా గ్రహించం.
ఈరోజు అలాంటి నమ్మకం కనుక మనం కలిగి ఉంటే తప్పకుండా దేవుని వాగ్దానం స్వతంత్రం చేసుకోగలం. పిల్లరా, ఆ కనాను దేశాన్ని దేవుడు తమకు ఇచ్చాడని వారు నమ్మి ఉండకపోతే, మా పితరులకు వాగ్దానం చేసిన దేవుడు ఈరోజు ఆ వాగ్దాన దేశం మనం నడిపిస్తున్నాడని చెప్పి వారు నమ్మకుండా పోతే, దానిని స్వాధీనపరచుకోవడానికి ఏ సభ్యుడు కూడా పిల్లరా స్వయం సమృద్ధి కలిగిన వాడు కాదు.
కానీ దేవుడు అంటున్నాడు, మనల్ని పరస్పరము ఒకరిపై ఒకరు ఆధారపడి ఉండడానికి చేయడానికి ఈ వైఫల్యం అనేది మన జీవితంలో అనుమతిస్తాడు. క్రీస్తు శరీరం అనేటువంటి సంఘములో నుండి ఏమాత్రం కూడా వారు ఆసక్తి చూపించేవారు కాదు. ఏమాత్రం కూడా అరణ్యంలో ప్రయాణం చేసేవారు కాదు.
ప్రతి సభ్యునికి కూడా ఇతరుల ఆధారం అవసరమే.
ఏమాత్రం కూడా దేవుని మాట లెక్క చేసేవారు కాదు.
ఏమాత్రం కూడా మోషే యెహోషువ మాట వినేవారు కాదు.
యేసుక్రీస్తు ప్రభు వారు తాను విచారణకు గురైనప్పుడు తన శిష్యులకు సహవాసం కోరుకున్నాడు.
చూడండి, దేవుడు యెహోషువను నాయకునిగా నియమించాడని వారు నమ్మి ఉండకపోతే, యెహోషువే మా నాయకుడు, ఆయన అనుసరించిన ఆలోచన వాళ్ళకి లేకపోతే ఏమాత్రం కూడా అతను అనుసరించేవారు కాదు.
అయ్యా, నేను కొంతవరకు ప్రార్థన చేసి వస్తాను, మీరు ఇక్కడ మెలకువగా ప్రార్థన చేయండి అన్నాడు. కానీ శిష్యులు ఏం చేశారు? ఆయన వెళ్ళిపోనిచ్చి చక్కగా నిద్రపోయినట్లుగా మనం చూస్తున్నాం. అంటే ఆయన సహవాసాన్ని కోరుకున్నాడు, కానీ ఆ సహవాసం వారి జీవితంలో ఆయనకు అందలేదు.
గమనించాలి, దేవుడు ఆ దేశాల్లో వారికి ఏమండి, దేవుని ఆదేశాల్లో, దేవుని ఆజ్ఞల వారికి నమ్మకం లేకపోతే యెరికోను వారు పట్టుకోగలిగేవారు.
అంటే వారి జీవితంలో ఆ వైఫల్యం అనేది అక్కడ కనబడుతున్న స్పష్టంగా. కానీ అందరూ ఆయనను ఏమండి ఆయన విడిచి వెళ్ళినా కూడా
తాను మాత్రం యేసును వెంబడిస్తూనే నీవు నేను కూడా ఆ నమ్మకం లేకపోతే, ఆ విశ్వాసం లేకపోతే, ఆ స్థిరత్వం లేకపోతే దేవుని వాగ్దానాన్ని మనం ఏమాత్రం కూడా సొంతం చేసుకోలేం.
ఈరోజు ఉంటాడని చెప్పాడు పేతురు. చాలా అతిశయంగా పలికాడు. ఏమండి చూడండి, ఎవరు విఫలమయ్యారో ఎవరు సఫలమయ్యారో మనకు తెలుస్తుంది. కనుక ఉదయకాల సమయంలో మన జీవితంలో ఏదైనా వైఫల్యం వస్తే కనుక మనం విఫలమయ్యామా సఫలమయ్యామని ఎలా తెలుస్తుందనంటే, దేవుడు ఒక పరీక్ష మన జీవితంలో పెట్టినప్పుడు, ఒక వైఫల్యాన్ని మన జీవితంలో అనుమతించినప్పుడు ఈ నాలుగు విషయాలు, అణుకువ అనేది, జ్ఞానం అనేది, దయ అనేది, ఒకరి మీద ఈ ఆధారపడడం అనేటువంటి ఈ విషయాలు ఒక్కసారి మనల్ని మనము పరిశీలన చేసుకుంటే కనుక, తప్పకుండా మన జీవితంలో వైఫల్యం గల కారణం ఆ వైఫల్యాన్ని నుండి ఆ క్రమశిక్షణలోనికి నడిపించడానికి ప్రభు ఏర్పడిన ఈ మార్గాన్ని ఎప్పుడు కూడా మనం తిరస్కరించుకుని ముందుకు వెళ్ళగలిగితే తప్పకుండా క్రమశిక్షణ ద్వారా మన ముందు నాయకుని వచ్చి మన కొరకు విజయము అనుగ్రహించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు.
కనుక పిల్లలు గమనించిన ఉదయకాల సమయం చెప్తున్న మాట ఏంటంటే, నమ్మిక ద్వారానే లేక నమ్మడం ద్వారానే మనము మనకు బల ప్రభావాలు ఇచ్చేటువంటి పరిశుద్ధాత్మను పొందుకుంటాం. అలా పొందుకున్నప్పుడు వాక్యం చెప్తున్నట్లుగా యెహోషువకు ప్రజలు ఏ విధంగా భరోసా ఇచ్చారు, అయ్యా నీ మాట మేము వింటాం, నువ్వేది చెప్తే అది చేస్తాం, నువ్వు ఎక్కడికి వెళ్ళమంటే అంటే చూడండి, దేవుడు ఇచ్చేటువంటి వారసత్వాన్ని పొందుకోవడానికి తన నాయకుడిని అనుసరిస్తున్నారు. ఈరోజు దేవుడు నీకు నాకు పరలోకాన్ని వారసత్వం ఇచ్చాడు. ఆ వారసత్వాన్ని పొందుకుని నాయకుడు యేసుక్రీస్తు ప్రభు వారిని ఇచ్చాడు. ఆయన మన జీవితంలో ప్రతి వైఫల్యము మరణం పొంది జయించి లేచాడు. ఆ నాయకుని అనుసరించగలిగితే తప్పకుండా వాగ్దాన దేశాన్ని మనం చేరుకుందాం.
కనుక ఆ విజయాన్ని పొందుకొని ఆనందించేటువంటి కృప కనుక ఆ వాగ్దాన దేశం ప్రయాణ విషయంలో తలవంచుకొని మూసుకోండి, ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఎన్ని శత్రువులు ఎదురైనా, శ్రమలు ఎదురైనా, ఇరుకులు ఇబ్బందులు ఎదురైనా ఎంత మాత్రం కూడా వెనుకడుగు వేయక విలువైన నీ మాట మరొకసారి విన్నాం.
మహోన్నతుడ, మీకు వందనాలు. తిరిగి నూతన ఉదయకాల సమయంలో ధైర్యం ముందు కొనసాగితే, నమ్మకముందు నడవగలిగితే తప్పకుండా స్వాతంత్ర్య ఆ వాగ్దానాన్ని స్వతంత్రం చేసుకోగలం.
ఆనాడు పేతురు భక్తులు తల్లి 3 సార్లు నాకు తెలియదు, నీ ఎరుగనటువంటి మాట స్పష్టంగా తన జీవితం నెరవేరినప్పుడు తన వైఫల్యానికి గల కారణమేంటి తెలుసుకుని మరి పశ్చాత్తాపడి మరల ఎన్నడూ కూడా హతసాక్షిగా నిన్ను బట్టి ఆనందిస్తున్నాడు.
అలా చేసుకోవడానికి, అలా పొందుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు తన కృపను సమృద్ధిని మనకి ఇచ్చును కాక. తలలోంచి కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి వందనాలు.
అలాంటి ఆ యొక్క మనస్తత్వం, అలాంటి పశ్చాత్తాపం ప్రతి ఒక్క దయచేయండి నాయన.
ఒకసారి పరిశుద్ధ ఆదివారపు వేళ నిజమైన తండ్రి, నీవు మాకు ఇచ్చినటువంటి స్వాతంత్ర్యాన్ని, స్వాస్థ్యాన్ని స్వతంత్రించుకోవడానికి, వాగ్దాన దేశాన్ని స్వతంత్రించుకోవడానికి ఎత్తబడిన మాటలు వింటున్న బిడ్డలందరూ మరి స్పష్టంగా గ్రహించి అలాంటి జీవితం జీవించిన కృప దయచేయండి.
మా జీవితంలో వైఫల్యం మీరు అనుమతిస్తున్నారంటే మమ్మల్ని ఉన్నతంగా తీర్చిదిద్దడానికి సత్యాన్ని ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా నడిపించో వారికి ఇచ్చిన బలమైన నమ్మకం ఏ విధంగా ఉందో అంటే నమ్మకం నాలో మాలో దయచేయండి. ఎందుకంటే మీరు అక్కడ సమీపంలో వేళ ఆ పరమందు మేము నీతో పాటు ఉండడానికి కృపనిచ్చావు.
ఈ కార్యక్రమం మీరు మహిమ పొందండి. నీ బిడ్డలైన మా అందరిని దీవించండి. యేసయ్య నామమున తండ్రి, ఆమేన్.
ఆ కృపను మేము దాన్ని నిరర్ధకం చేయకుండా స్వాధీనం చేసుకునే ఆ దేశం వైపు మా అడుగులు పడ కృప చూపించను గాక.
త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైండి నడిపించండి. ఎత్తబడిన వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ
ఆమేన్. వారి హృదయాలు ఫలింపచేయండి. ఈ కార్యక్రమం మరింతగా అభివృద్ధి పదం నడిపించి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోండి. యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుండి నడిపించును గాక. ఆమేన్.